ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది యువగళం జనగళంగా మారిన యువగళం చిత్తూరులో చిరుజల్లుగా ప్రారంభమైన పా యువగళం పాదయాత్ర మరి పెను తుఫానుగా మారి ఇవాళ విశాఖపట్నం, విజయనగరం అక్కడ మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో పైలాన్ వేసి ఒక మహా సభతో ఈరోజు ముగియబోతోంది. మరి ఈ పరిణామ క్రమంలో వాటి ముందు ఏముందిలే నాలుగు రోజులు నడుస్తాడు పోతాడు అని, ఏదో ఒళ్ళు తగ్గడానికి నడుస్తున్నాడు అని కొందరు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు, అగ్ర నాయకురాండ్లు మరి చాలా రకాలుగా హేళన చేశారు. అయినా చిన్నబుచ్చుకోకుండా తన యాత్ర తను సాగిస్తూ స్టార్టింగ్లో కొద్ది రోజుల్లో మైక్ లాగారు, స్టూల్ ఎక్కాడు. ఆ తర్వాత వాహనం సీజ్ చేశారు, నీకు పర్మిషన్ లేదన్నారు, మేడెక్కి మాట్లాడారు. సో అలా ఎన్ని అవాంతరాలు కలిగించినా మరి చెప్పాలంటే ఒక గాంధేయ వాదంతో మరి తను ముందుకెళ్తూ అలా వెళ్ళే క్రమంలో జనం విపరీతంగా గ్రాడ్యువల్గా పెరిగి జిల్లా జిల్లాకి ఇంక్లూడింగ్ కడపతో సహా తల బలాన్ని పెంచుకుంటూ ఆ యాత్ర నెల్లూరు వచ్చేటప్పటికి ఇంకా అంతా అక్కడి నుంచి మొత్తం మారిపోయింది. పాలక పార్టీలో వణుకు ప్రారంభమైంది. ఇంకా ఎన్నో చోట్ల దాడులు చేశారు, ఎన్నో కేసులు పెట్టారు. మా నియ మా భీమవరం వచ్చేటప్పటికి మరి వాళ్ళే దాడి చేసి ఆ లోకల్ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎంపీ గారు వారి మీదతో సహా attempt murder three not seven కేసులు పెట్టి మోర్ దాన్ హండ్రెడ్ పీపుల్ని అరెస్ట్ చేసి ఇలా హెరాస్ చేసుకుంటూ వెళ్ళి అడుగడుగునా ఎన్ని అవరో అవరోధాలు కలిగించినప్పటికీ కూడా మరి కొంచెం కూడా బాధపడకుండా మరి ముందుకు వెళ్ళటం, ఆ ఏజ్లో ఆ పరిపక్వత రావటం నిజంగా hats off to Mister Lokesh అని మనస్ఫూర్తిగా చెప్పుకోక తప్పదు. సరే, ఆ తర్వాత తండ్రి గారిని అక్రమ అరెస్టు, కొద్ది రోజులు మరి గ్యాప్ తీసుకోవాల్సి వచ్చిన మరి ఆ గ్యాప్ తీసుకున్న వెంటనే ఆయన బంధ విముక్తుడైన వెంటనే ఆలస్యం చేయకుండా మళ్ళీ రెట్టించిన ఉత్సాహంతో రెట్టింపైన జనంతో ఆ కదిలిన తీరు ఇప్పుడు ఒక కొలిక్కొచ్చింది. ఈ నడకలో సామెతలు, మన సామెత ఉంది, నడకతో నడత మారుతుంది అని మనం తీసుకుంటే మహాత్మా గాంధీ ఆయన దేశం అంతా కూడా ఆ రోజుల్లో నడిచి ఒక గొప్ప నాయకుడిగా, మహాత్ముడిగా మారాడు. కంచి స్వామి చంద్ర చంద్రశేఖరేంద్ర సరస్వతి గారు ఆయన అలాగే పాదయాత్ర చేశారు. చంద్రశేఖర్ ఫార్మర్ పిఎం పాదయాత్రతో ఆయన ఒక ప్రముఖ నాయకుడిగా మారారు. అలాగే డాక్టర్ వైఎస్ఆర్ కానీ chandrababu naidu గారు కానీ మరి ఈ క్రమంలో మరి ఒక తులసివనంలో గంజాయి మొక్కల మరి మా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మరి పాదయాత్రతో మరి పాదయాత్ర సమయంలో పూర్తిగా మారినట్టు కనిపించిన మరి ఆ యాత్ర అయిన వెంటనే అసలు యాత్ర ఆయన చేశాడా ఇంకెవరైనా చేశాడా అని అనుమానం వచ్చే రీతిలో మరి వాళ్ళ ప్రజలు భయభ్రాంతులకి గురయ్యే పరిస్థితి వచ్చింది. సో డెఫినెట్గా మనం పైన మాట్లాడుకున్న ఆ నాయకుల కోవలోనే యువకుడైన లోకేష్ తీరు ఉండబోతుందని చెప్పి చక్కగా నిన్న కంటిన్యూస్గా చాలామంది టీవీ ఫైవ్ కానీ మహా కానీ ఏబిఎన్ వరుసగా అందరికీ ఇంటర్వ్యూలు ఇవ్వటం మనం చూసాం. ఎంతో పరిణతితో మరి ఒకప్పుడు మరి ఓనమాలు తెలియని బాలుడని చెప్పి ఎకసెకాలు ఆడిన మా పార్టీ వాళ్ళు కానీ, కొద్దిమంది ఇతర పార్టీ వాళ్ళు కానీ, మరి ఈరోజు నిన్నటి ఇంటర్వ్యూలో చూస్తే ఎంతో పరిణతితో, ఎంతో సంయమనంతో ఎన్ని ట్రిక్కీ ప్రశ్నలు అడిగినా కూడా, పొత్తుల మీద కానీ ఇలా రకరకాల ప్రశ్నలు ఎన్ని అడిగినప్పటికీ కూడా ఒక అద్భుతమైన ఒక ప్రశ్న, ఏమండి పాదయాత్ర చేసిన వాళ్ళందరూ ముఖ్యమంత్రులు అయ్యారు, మీరేమవుతారు అని అడిగితే చెప్పిన సమాధానం, నేను ప్రజలకు మరింత చేరువ అవుతాను అని చెప్పి. ఆ ప్రశ్న ఎవడో ఎక్స్పెక్ట్ చేయలేడు అలాంటి సమాధానం. మరి ఎంతో పరిణతితో అటువంటి సమాధానం మరి ఆ వయసులో అతను చెప్పగలిగాడంటే, ఎస్, not only మీ, రాష్ట్ర ప్రజలందరూ కూడా అతనిలో ఒక మంచి నాయకుడిని చూడగలుగుతున్నారు. మరి ఈ యువగళం ప్రజాగళంగా, జనగళంగా మారింది. ఈ పరిణా ఈ యాత్రలో గతంలో మనకి వ్యవసాయం అంటే వ్యవసాయం అంతే, కానీ ఈ యాత్రలో మరి కూరగాయలు పండించడం అదొక రకమైన వ్యవసాయం, వరి పండించటం అదొక రకమైన వ్యవసాయం, ఆయిల్ పామ్ ఇంకొక రకమైన వ్యవసాయం. అలా వ్యవసాయంలో ఎన్ని ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి, వాళ్ళ కష్టాలేంటి, కూరగాయల రైతు కష్టాలు వేరు, వరి పండించేవాడి కష్టాలు వేరు, అలా ఉద్యానవన పంటల కష్టాలు వేరు. సో ఇండివిజువల్గా ప్రతి ఒక్క కేటగిరీ ఆఫ్ పీపుల్తో డిస్కషన్స్ పెట్టుకుని ఏదో ఊరికనే తల నిమరటం, చిన్నపిల్లలు కనపడితే ముందే రెడీ చేసి పెట్టడం, మరి అలా చీవిడి తీయటం, ఇలాంటి చెత్తాశాలు ఏమీ వేయకుండా ఒక హుందాతనంగా తను ముందుకెళ్ళి మరి ప్రతి కేటగిరీ ఆఫ్ పీపుల్ సమస్యల్ని ఆకలింపు చేసుకుంటూ ముందుకెళ్ళిన తీరు డెఫినెట్గా it's a great change. ఈ ఐదు సారీ ఈ పది మాసాల ఈ పాదయాత్ర సమయంలో మరి జనాలకి ఎంతో చేరువైన ఈ వ్యక్తిని చూసాం. అలాగే మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదేళ్ల కాలంలో ఏనాడు మూడో నెల నుంచి నెగ్గిన మూడో నెల నుంచి వచ్చే నెల నుంచి ప్రజా దర్బార్, అందరికీ అందుబాటులో జగన్, రచ్చబండ మన మన టైటిల్, ఆ రచ్చబండ మళ్ళీ ప్రారంభిస్తాం, అక్కడికి వెళ్తాం ఇక్కడికి వెళ్తాం అని ఇప్పుడు దాకా కదిలేడా? లేదు. కదిలిన కొద్దిసార్లు ఏదో బట్టలు నొక్కుడు మీటింగులు, దానికి చెట్లు నరుకుడు. అసలు చెట్టు గురించి, చెట్టుని మనం పూజిస్తాం బాబు, చెట్టుని పూజిస్తాం. చెట్టు ఏం చేస్తుంది? కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ ఇస్తుంది. మన జీవకోటికి ఉపయోగపడే, ఏదైతే లేకపోతే మనం బత బతకలేమో, నిజంగా చెట్టు అనేదే లేకపోతే ఈ కార్బన్ డైఆక్సైడ్ని ఆక్సిజన్గా మార్చకపోతే జీవరాశికే ప్రమాదం. అందుకే మనం చెట్టుని పూజిస్తాం, ఊరికనే కాదు. ఈ వ్యవస్థలో సిస్టమ్స్ అన్నీ పెట్టింది ఏంటంటే మన పూర్వీకులు ఒక కల్చర్గా చెట్లని నరికేసి వెళ్తే మన జీవ కోటికే ప్రమాదం అని పెట్టిందాన్ని అర్థం చేసుకోకుండా ఈ చెట్లని నరుక్కుంటా పోవటం. అశోకుడు చెట్లు నాటను, జగన్మోహనుడు చెట్లు నరికాను. అలాగా ఎంతో దారుణంగా మరి ఇలా చెట్లు నరుకుడు, మరి అది ప్రాణభయమా, అదో పిచ్చా, అసలు ఏంటి? మా భీమవరంలో నూట యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఒక మహావృక్షాన్ని మరి కొట్టేశారు, మూడుగా మార్చేశారు. ఎందుకు చేస్తారో అర్థం కాదు. అడిగితే ఏదో హెలికాప్టర్ దిగేటప్పుడు అంటారు. హెలికాప్టర్ దిగేది అక్కడ కాదు, ఇంకెక్కడో దిగుతారు. పోనీ నాలుగు హెలిప్యాడ్లు ఉన్నాయి, అక్కడే ఎందుకు దిగాలి? ఓ పక్కన దిగవచ్చు. మళ్ళీ ఆ తర్వాత వచ్చి దారిలో చెట్లు ఉంటాయి, అతను బస్సులో బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లో ఉంటాడు. మరి అటు ఇటు ఉన్న చెట్లన్నీ కొట్టేస్తున్నారు. అంటే నేను ఒక వ్యక్తి ప్రవర్తన గురించి చెప్తున్నా, కొంత డిబేట్ అయినప్పటికీ ఇక్కడ మనం చూడవలసింది ఈ ఐదేళ్లలో జనాలకి దూరమైన ఒక జగన్మోహన్ రెడ్డి ఈ పది నెలల్లో జనాలకి అత్యంత చేరువైన నారా లోకేష్. ఇది మనం ప్రస్ఫుటంగా చూసాం అప్పుడు. సో ఈరోజు ఈ ముగింపు సభలో ఖచ్చితంగా నారా లోకేష్ తన వాణిని వినిపిస్తాడు. ఆల్రెడీ లక్షలాది జనం అక్కడికి చేరుకున్నారు. అత్యంత విజయవంతమైన సభగా బహిరంగ సభల చరిత్రలో ఈ యువగళం ముగింపు సభ ఉండబోతోంది అంటంలో ఎటువంటి ఇది లేదు. మరి గతంలో ఏమనేవారయ్యా స్టార్టింగ్లో పప్పు ముద్దపప్పు అని పిలిచేవారు.
ఇప్పుడు ఈరోజు మరి ప్రజలందరూ ఏమనుకుంటున్నారు? నారా లోకేష్ ముద్దపప్పు కాదు, ఉట్టి ముద్దపప్పు కాదు, తెలుగువారికి అందరికీ ఎంతో ఇష్టమైంది ఆవకాయ కలిపిన ముద్దపప్పు. సో ముద్దపప్పు ఆవకాయ అన్నం అంటే తెలుగువారికి ఎంత ప్రీతిపాత్రమో అంతకు మించిన ప్రీతిపాత్రుడుగా ఇవాళ నారా లోకేష్ ఆయన మారిపోయాడు అంటంలో ఎటువంటి అనుమానం లేదు. ఇది నా ఒక్కడి స్పందన కాదు, ఎంతోమంది కొన్ని లక్షల, చెప్పాలంటే కొన్ని కోట్ల మంది ఈరోజు ఈ పాదయాత్ర పరిణామ క్రమం చూసిన తరువాత మాట్లాడే మాట. నేను చాలామంది, నేను ఇంటర్వ్యూ చేసిన మూర్తి గారు కానీ ఇంకొద్ది మందితో, వంశీ గారు వీళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది. ఏంటి what was your impression చెప్పాలి అంటే they were all shocked. అంటే ఒక సంవత్సర పరిణామ క్రమంలో ప్రజలతో నడిస్తే ఇంత మార్పు ఒక వ్యక్తిలో సాధ్యమా అనేంత మార్పుని చూసామని చెప్పి మనసులో మాట వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళ మనసులోనూ నా మనసులోనూ కాదు, ఇవాళ ఏదో కొద్దిమంది పనిమాలిన మనసుల్లో తప్ప ప్రతి ఒక్కరి మనసులోనూ మరి గతంలో పాదయాత్ర చేసిన వాళ్ళు ఎలా చేశారు? జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకి పూర్తి సంపూర్ణ సహకారాలు chandrababu naidu గారు అందించారు. పోలీస్ ఫోర్స్ పెట్టారు. ఆయన ఒక కర్మయోగి, కర్మెరగనోడు, అన్ని సహకారాలు అందిస్తే మరి ఆయన ఏదో ఒక కోడికత్తి సంఘటనని సృష్టించారని అంటున్నారు. మరి అలాగే మరి బాబాయ్ హత్య జరిగింది. బాబాయ్ హత్యలో గొడ్డలి, కోడికత్తిలో కోడికత్తి, ఆ సీన్ ఇంకా బయటికే రాలేదు. ఇక్కడేమో సునీత గారి మీద కూడా చెత్త కేసులు పెట్టించే ప్రయత్నంలో ఉన్నారు. Again small diversion. So పూర్తి సహకారంతో నడిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అయితే పూర్తి సహాయ నిరాకరణతో ప్రభుత్వం సైడ్ నుంచి, పోలీస్ సైడ్ నుంచి సెక్షన్ థర్టీలని నానా చెత్తాశాలు వేసేది పోలీసు వాళ్ళు. మరి పూర్తి సహాయ నిరాకరణతో ఎంతో గొప్పగా జరిగిన యాత్ర లోకేష్ పాదయాత్ర. సో ఈ కంపారిజన్ అప్పుడే అవరోధాలు ఉండుంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అడ్రస్ లేకుండా ఉండేవాడు. బట్ ఇన్ని అవరోధాలు ఉన్నా మరింత జనాలకి చేరువ అవ్వటం, విసుగు లేకుండా మరి వెళ్ళటం, కొన్ని లక్షల మందితో నవ్వుతూ సెల్ఫీలు దిగుతూ ముందుకు సాగటం, డెఫినెట్గా is not imported leader, is has become people's leader. Nara Lokesh is now the people's leader అని చెప్పి ఇవాళ ఘంటాపథంగా ప్రజలందరూ మాట్లాడుకునే లెవెల్కి ఈ ముగింపు సభ ద్వారా పూర్తిగా తెలుస్తుంది. సరే, మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఈ యాత్ర సందర్భంగా మరి రేపు ముఖ్యమంత్రి గారి ఏంటి పుట్టినరోజు. సో ఆల్రెడీ సాక్షి పేపర్లో మరి నిన్నటి నుంచే మొన్నటి నుంచే జగన్ సార్ వన్స్ మోర్ అని కొంతమంది అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటున్నారు. ఫుల్ పేజీలు, రెండేసి పేజీలు. జనం మటుకు జగన్ సార్ నో మోర్ అని చెప్పి వారి మనసులో ముద్రించుకుంటున్నారు. సాక్షి పేపర్లో అయితే మరి అలాగా జగన్ సార్ వన్స్ మోర్ అని ముద్రి.